నగరానికి అక్రమారాష్ట్రకి సంబంధించి ఒక మాజీ మంత్రి ఒక జిల్లా అధ్యక్షుడిని దాదాపు యాభై రోజులుగా జల్లు పెట్టి అనేక దొంగ కేసులు పెడతా ఉన్నాం అలాగే ఇంకొక మాజీ శాసనసభ్యుడు మంత్రి ఇంటి మీదుగా దాడి ఆ రెండు ఇతర నాయకులని పరామర్శ ఈ దాదాపు ఏ జిల్లాలో నుంచి కాకుండా పక్క జిల్లాలో నుంచి కూడా వెయ్యి మంది పోలీసులు చెప్పి దెనిగి పెట్టారా అంటే బ్యారికేడ్లు పెట్టి ఎక్కడికెక్కడికి ప్రజల్ని రానికుండా జనాలని ఏదైతే జగన్మోహన్ రెడ్డిని చూసేదానికో లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారిని స్వాగతించేదానికో వచ్చే వాళ్ళందరినీ కూడా రానికుండా అడ్డుబట్లు వేసిన చూడాలి ఎక్కడైనా నాకు తెలిసి ఎప్పుడూ కూడా ఈ దేశ చరిత్రలోనే ఇట్లాంటి ఒక నిర్బంధం ఎక్కడా లేదు దాదాపు పోలీస్ యంత్రాంగాన్ని పెట్టుకొని నిజంగా వాళ్ళే అందరికన్నా ఇబ్బంది పడుతుంది ఎవరంటే పం పోలీసులే ఇదేమి కరమరా మేము చేయాల్సిన డ్యూటీ లేదన్నా ఉంటే పోలీస్ స్టేషన్ పెట్టుకోవాలి కానీ సీఏలు ఎస్ఐలు ఏం పడి పడిగాపులు కాస్తూ ఎండల్లో పొద్దున్నే స్టార్ట్ చేసి ఎండల్లో బ్యారికేడ్లు పెట్టుకొని ఆడ నిలబడి ఆ బైక్ పోయే వాడిని తీస్తూ ఆ బైక్ పట్టుకుని వాళ్ళు పడుతున్న కష్టం ఈరోజు నిజంగా బాధాకరం వస్తుంది ఎందుకంటే ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పోలీస్ వ్యవస్థని కేవలం ఒక కక్ష సాధింపు చీరలతో లేదంటే ఈ విధంగా ప్రజలు నటుకునే పోలీస్ వ్యవస్థని దిగజార్చారు తప్ప ఏమవుద్ది మీకు అంత ఎందుకు మీరే అంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారికి ముఖ్యమంత్రి కాలేడు ఓకే జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజల్లో బలం లేదు అని చెప్తున్నారు ఓకే అంత చెప్పే మీరు జగన్మోహన్ రెడ్డికి బలం లేదు అని చెప్పే మీరు ఈ రోజు ఇంత ఇంతగా కూడా చేస్తున్నారు అంటే ప్రజలందరూ కూడా గుర్తిస్తారు తప్పకుండా ఎన్ని నిర్బంధాలు కూడా ప్రజలు వచ్చి తీరుతారు ఇంకొక అర గంటలోనో పలు గంటల్లో జగన్మోహన్ రెడ్డి వచ్చి రావడం జరుగుతుంది ప్రజలు కూడా స్వచ్ఛందంగా వచ్చి జగన్మోహన్ రెడ్డి స్వాగతం పరిచయం ఖాయమని చెప్పి తెలియజేస్తారు చేశారు కాబట్టి చంద్రబాబు నాయుడు పోయాడు అయితే వాళ్ళు ఎందుకు మా మీద అక్రమ కేసులు పెట్టారు అబ్బో అక్రమ కేసులు పెట్టారని చెప్పి ఏడ్చారు చెప్పండి అంటే మీరు పోతే ఇది మా మీద మాత్రం పెడితే ఇదే ఈరోజు ఈ కేసుకి సంబంధించి చూస్తున్నా ఒకరికి పీటీ వారెంట్లో ఎప్పుడు లేని పీటీ వారెంట్లో ఎక్కడ లేని పిట్లు ఎక్కడ లేని కన్ఫెషన్స్ ఇప్పుడు ఒక ఆయన చేత కన్ఫెషన్ ఇప్పించున్నారు రేపు చూపిస్తుంది అనిల్ కుమార్ యాదవ్కి ఆయనకి ఆస్తి లావాదేవాళ్ళు ఉన్నాయి ఈ డబ్బులే పెట్టారని రెండు వేల ఇరవై మూడులో మేము కార్డు చేసామని చెప్పారు ఆస్తులు ఎప్పుడు కొనున్నారంటే రెండు వేల ఇరవై ఒకటిలో అంటే ఇప్పుడు ఆడ చేసి ట్రైన్ ట్రావెల్ పోయారా అటుంటే వాళ్ళ కేసులు వాళ్ళన్నీ కూడా ఆ విధంగా ఒక దొంగ కేసులు పెట్టే ఇది అలా ఉంటుంది ఇది ఎట్లాంటి ఒక కన్ఫెషన్ రిపోర్ట్ తయారు చేస్తున్నారు ఎందుకంటే ఇప్పుడు ఈ రాష్ట్రంలో అందరికీ ఈ జిల్లాలో అయితే కూడా తెలుసు కారణాలు ఏవైనా కానీ నాకు గోవర్ధనానికి ఎంత రిలేషన్స్ ఉన్నాయా ఎంత గత ఐదు సంవత్సరాల్లో మేము ఎంత సన్నిహితంగా ఉన్నామా లేకపోతే ఎట్టున్నా అందరికీ తెలుసు అట్లాంటిది మేము ఇద్దరం కూర్చొని చేసాం దాన్ని బట్టే తెలుస్తుంది ఎట్లాంటి క్రికెట్ కేసులు కన్ఫెషన్స్ రాయిస్తున్నారు అన్నదాన్ని అన్నిటికీ నీట్గా చెప్తారు రేపు ఇప్పుడు కాదు విడ్డమ్మరిచి విడ్డమ్మరిచి మంచి ఫ్యాక్టరీయా ఏం ఫ్యాక్టరీ ఆ ఫ్యాక్టరీ ఆరు నెలల క్రితమే చచ్చిపోయింది ఆ ఫ్యాక్టరీ ఇప్పుడు కాదు అది ఆరు నెలల క్రితమే ఆ ఫ్యాక్టరీ రాదన్న సంగతి వాళ్ళకి తెలుసు కానీ కప్పిపుచ్చుకునే దానికి అన్నీ కూడా చెప్తా ఏం పర్లేదు నిదానంగా దాని గురించి సెపరేట్గా చెప్తా